హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవాళ మేము మా మినీ కిచెన్లో బుజ్జి బుజ్జి కేక్స్ చేయబోతున్నాము. అది కూడా గుంట పొంగనాలు చేస్తాం కదా, ఆ ప్యాన్లో అని మాట. ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాం. ప్యాన్ హీట్ అయ్యే టైం పడుతుంది కదా, ఈ పెన్నం హీట్ అయ్యేలోగా మనం కేక్ బ్యానర్ని అయితే కలిపేసుకుందాం. దీనికోసం ముందుగా మైదా పిండిని తీసుకుందాం. ఇందులోకి చక్కెర వేసుకుందాం. ఇందులోకి బేకింగ్ సోడా వేద్దాం. బేకింగ్ పౌడర్ కూడా వేసుకుందాం. వెన్నీలా ఎసెన్స్ కూడా కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పాలు పోసుకొని బాగా కలుపుకుందాం.
అమిత్ సైలెంట్ పెట్టు.
కేక్ బ్యాటర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుందాం.
తీయడం ఏమీ లేదు.
కేక్ బ్యాటర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు పెన్నం హీట్ అయిందో లేదో చూద్దాం. ఇప్పుడు పెన్నం హీట్ అయిందో లేదో చూద్దాం. హీట్ అయింది ఫ్రెండ్స్. పెన్నం హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాం.
వాత
ఇప్పుడు ఇందులో మన కేక్ బ్యాటర్ని అయితే వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అప్పుడే ఎలా పొంగుతున్నాయో. ఇప్పుడైతే ఇవి కాలినట్టున్నాయి. వీటిని తిరిగేసుకుందాం. వీటిపైన జీడిపప్పులు కూడా పెట్టాం ఫ్రెండ్స్, మీకు చూపించలేదు. ఇప్పుడు ఈ జీడిపప్పులను అయితే ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన బ్యాటర్తో అయితే మనం పెద్ద కేక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లోకి ఆయిల్ పూసుకుందాం. ఇప్పుడు ఇందులో మైదా పిండి పొడి పిండిని అయితే జల్లుకుందాం, ఎందుకంటే కేక్ అతుక్కోకుండా ఉండడానికి. ఇప్పుడు పిండిని పూసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కేక్ కేక్ బ్యాటర్ అయితే వేసుకుందాం.
పొడుగ్గా చెప్పి
ఇప్పుడు దీన్ని వేసాం కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఇలా కొట్టుకుందాం. ఇప్పుడు ఈ బుజ్జి కేకులు అయితే ఉడికాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని దించుకొని ఇప్పుడు పెట్టిన దాంట్లో పెద్ద కేక్ అయితే డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టాను, ఇసుక మీద కాకుండా ఎలా వచ్చిందో చూద్దాం. ముందైతే ఈ బుజ్జి మన బుజ్జి కేకులు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలు తీసేసుకుంటా.
రే రే రే. ఇప్పుడు కేక్ ఉడికిందో లేదో చూద్దాం. కేక్ అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే కిందకు దించుకుందాం. రే
పొగలు వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అను మరి
కేక్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని తీసుకుందాం.
ఆ.
కేక్ అయితే చాలా స్పాంజీ స్పాంజీగా వచ్చింది కదా. ముందు తినాలంటే మనం కట్ చేయాలి. కట్ చేద్దాం.
Happy birthday to you, birthday to you.
మనం ఇప్పుడు ఈ కేక్ని అయితే టేస్ట్ చేద్దాం.
అంతేనా? అది రోజు పుట్టినరోజే.
ఎలా ఉంది? టేస్ట్ అయితే చాలా బాగుంది. మా మినీ కిచెన్లో కేక్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.